అంటే ఏం లేదు బ్రో, ఇప్పుడు గడిచిన పది సంవత్సరాల్లో చంద్రబాబు ఐదు పాలన ఐదు సంవత్సరాల పాలన చూసారు, జగన్ పాలన ఐదు సంవత్సరాలు చూసారు కదా, మీకు ఏ పాలన బాగుంది అనిపిస్తుంది? మళ్ళీ ఏం రావు ఎందుకు అలాగా?
జగనే రావాలనిపిస్తుంది మాకు. మళ్ళీ జగన్ పాలన మాకు రావాలనిచ్చింది.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కాబట్టి బాగుందా?
మాకు అన్ని ఇస్తాడు, అమ్మ ఒడి వేస్తున్నాడు, విద్యాదీవెన వేస్తున్నాడు, అన్నిటి మాకు అన్ని అందుతుంది ఇంటికాడ.
ఓకే, ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేది మనుషుల్ని సోమరిపోతులు చేస్తున్నారు అంటారు కదా మరి వాళ్ళు చంద్రబాబు.
ఇంటికాడ చంద్రబాబు అలా అంటుంటాడు, నోటికి వచ్చిన మాటలు మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. వాడికి ఏం చేయాలి కాదు, చేయటం చేయాలి కాదు అసలు వాడికి. జగన్ వస్తే మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడిద్ది, పక్కాగా బాగుపడిద్ది.
అవునా? ఇప్పుడు నిరుద్యోగులు మొత్తం ఉద్యోగులు లేవని వాళ్ళు అంటారు కదా, మరి దానికి మధ్య
చిన్నగా వేస్తాడు, అది కూడా అది కూడా వదులుతాడు చిన్నగానే. ఇప్పుడు ఎన్ని వదులుతాడు, వదలకుండా ఉన్నాడుగా.
అంటే సంక్షేమ పథకాలు అన్ని పెట్టి రాష్ట్రం మొత్తం అప్పుల్లో వెళ్తుంది అని అంటారు కదా.
ఆ వాళ్ళు అంటారు, కానీ ఏం జరిగేది కాదు కదా, అంతా బానే ఉంది. వాడు వచ్చి ఏం చేసేది ఉండదు ఆడ. ఒక్కరు కూడా మనకి చంద్రబాబు ప్రభుత్వం అమ్మఒడి ఇలా పద్దెనిమిది పద్దెనిమిది వేల డబ్బులు ఇవన్నీ మనకి ఏమన్నా వంద మంది వేస్తున్నాడు. రుణమాఫీ కూడా ఈరోజు రుణమాఫీ కూడా ఈ రోజు ఈ రోజు తీసేస్తాడు, చెప్తారు కదా సభలో మనకి ఈ రోజు తీసేస్తాడు మనకి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ అన్ని కలిసి పోటీ చేస్తున్నాయి కదా, మరి చంద్రబాబు అందరూ వచ్చి
వాళ్ళందరూ వచ్చినా ఒక్కడే ఒకటి సింగిల్ వస్తాడు, పందులు గుంపులు వస్తాయి, సింహం సింగిల్ వస్తుంది, జగన్ ఒక్కడే వస్తాడు, ఎవరికైనా జగనే.
ఎవరికైనా జగనే.
అది దేనికైనా జగనే.
ఇప్పుడు సిద్ధ సభకి జనం వచ్చారు అంటారు, వాళ్ళందరూ కూడా బిర్యానీ పొట్లాలు, మందు, బీర్లు అనేసి.
చీ, దానికోసం వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. మేము అభిమానం కోసం, జగన్ కోసం అభిమానం వస్తాం. మేము మేము ఎంత దూరం అయినా వస్తాం, ఎంత దూరం అయినా ఆయన కోసం ప్రాణాలు ఇచ్చారు.
ఫైనల్ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర చెప్పేది ఏంటి మీరు?
జై జగన్, జై జగన్ అన్న. జగన్ ఓటేయండి, జగన్ గెలవండి. అది రావాలి జగన్, కావాలి Jagan. Why not one thirty five one thirty five one thirty five పక్కా వస్తుంది ఖచ్చితంగా. అది.
ఈ సభ గురించి, ఈ సభ ఈ ఆంధ్ర రాష్ట్రం పుట్టినాక మొట్టమొదటి సభ హైయెస్ట్ గా వచ్చే జనం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చెప్పినట్టు చేసే వ్యక్తి, రాజన్న, మా రాజన్న బాటలో నడిచే వ్యక్తి మా జగనన్న. ఏంది ఆయన కొడుగ్గా రాజన్న రెండు అడుగులు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు వేస్తాను వేసినాను జగనన్న. నిజంగా ఐదేళ్లతో అన్నం తినేవాడు ఎవడైనా సరే జగనన్న మంచి చేయలేదని ఒక్క మాట చెప్తే వచ్చి మేము దాన్ని స్వీకరిస్తాం. ఎందుకు చేయలేదు చెప్పనండి. ఇలా స్కూల్స్ మామూలుగా ఇంగ్లీష్ మీడియం, అమ్మఒడి, వసతి దీవెన, ఏది మిడ్ డే మీల్స్, చిక్కి, రాగి జావా జగనన్న పెట్టినట్టు చంద్రబాబు గారు నేను పెట్టాను అని ఒక మైక్ తీసుకుని చంద్రబాబుని సభా ప్రాంగణంలో చెప్పానండి. మేము ఆయన కాళ్ళకి పాదాల దాసం గురించి చేస్తాం. లేదో చంద్రబాబు ఎంతప్పటికీ వాళ్ళ కుటుంబం వాడిది, వాళ్ళ కొడుకున్నాడు మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు తెలుగుదేశంలో పుట్టాడు. బాగా తెలుగు అది తెలుగు మాట్లాడమని చెప్పండి ముందు. వాడు తెలుగు నేర్చుకొని వాడు బాగా జనాలకు మంచి చేసిన రోజు వాడు గెలిపిస్తారు. వాడు తెలుగు రాదు, వాడి జనాలకు మంచి చేయదు. ఎందుకంటే అలవాట్లేదు వాడికి, వాడికి అలవాట్లేదు. అది ఒకే మిథ్యా చంద్రబాబు చంద్రబాబు ఏమంటే రేపు జగన్ సీఎం రాగానే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు, చనిపోతాడు, వాడు చనిపోతాడు, వాడి బతికింది అయిపోయింది. లోకేష్ కదా ఆ పార్టీ నడపలేక వాడి ఇంట్లో పప్పు పప్పు వేసుకొని ఆత్మహత్య పోతాడు. రెండోది లేదు, జగనన్న మాత్రం ముందే ఢిల్లీ అధిష్టానం సోనియా గాంధీతో పోరాడి నిలబెట్టి ఓదార్పు ప్రయత్నం చేసిన కూడా మా జగనన్న. మళ్ళా ఐదు సంవత్సరాలు ఎవరు కొట్టారు తీసుకున్నాం, మళ్ళా మేము కొడతామని చెప్పారు.
Please subscribe dot news.